నమస్కారం బాబు గారు.
ఆ నమస్కారం నమస్కారం, రండి కూర్చోండి. ఏమిటి అలా వచ్చారు?
మీ దయ వల్ల మా అనాథాశ్రమంలోని పిల్లలు ఎన్నో ఏళ్ళుగా ఇంత అన్నం తినగలుగుతున్నారు. ప్రతి సంవత్సరం మీరిచ్చే భూరి విరాళమే మాకు శ్రీరామరక్ష బాబు. ఈసారి తమరి చెక్ ఇంకా రాకపోతేను.
ఏమిటి చెక్ ఇంకా రాలేదా? ఒరేయ్ చంద్ర,
వస్తానండి.
వీళ్ళ అనాథాశ్రమానికి వెళ్ళవలసిన పాతిక వేలు చెక్కు ఇంకా చేరలేదట.
ఆఫీస్లో అర్జెంటుగా చూడాల్సిన ఆడిట్ పనులు ఉంటేను.
ఆడిటర్స్ పని కాదు, ఇంకే అర్జెంట్ పని ఉన్నా సరే ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్ కల్లా వాళ్ళ చెక్కు వాళ్ళ చేరుతుండాలి. నేను చెప్పినా చెప్పకపోయినా పని జరుగుతుండాలి.
అలాగే నాన్నగారు, ఈ రోజే మీకు చెక్ పంపిస్తాను. వస్తానండి.
బాబు, కారు వెనక్కి పోనీ.
Good morning sir.
నమస్కారం. ఏమిటండి దాగుడు మూతలు? మీకోసం ఇంటికి వెళితే ఆఫీస్కి వెళ్ళారంటున్నారు, ఆఫీస్కి వెళితే అసలు రానే లేదంటున్నారు. సూటు బూటు వేసుకుని కారులో తిరగగానే సరిపోదండి, తీసుకున్న అప్పు వడ్డీతో సహా కక్కాలి.
వ్యాపారం కొంచెం బాగోలేక.
మీ బాగోగులు సంగతి నాకెందుకండి? ఒకళ్ళకు తెలియకుండా ఒకరి దగ్గర అప్పు చేశారు. రేపు ఉదయంలోగా నా ఐదు లక్షలు తీర్చకపోయారు బజార్లో ఉంటారు, గుర్తుంచుకోండి.
ఏమిటి బాబాయ్, ఆ పెద్ద మనిషి నీతో ఏదో అంటున్నాడు?
ఏం లేదురా, ఈ కారు మార్చేసి బెంజ్ కారు కొనుక్కోకూడదా అంటున్నాడు. He's my well wisher.
బాబాయ్.
బాబు నువ్వా? ఏమిటి ఎలా వచ్చావు?
అదే, మీ అబ్బాయి వ్యాపారం దెబ్బతిని మీరు కష్టాల్లో ఉన్నారని నేను తెలుసుకున్నాను. ఈ విషయం నాన్నగారికి తెలిస్తే తట్టుకోలేరు. అందుకే నా బారసాల నాడు మా తాతగారు నా పేర బ్యాంకులో వేసిన డబ్బు తీసుకొచ్చాను.
నా కష్టాల గురించి నీకెందుకు నాయన ఈ తాపత్రయం?
తాపత్రయం కాదు, మీరంటే నాన్నగారికి పంచ ప్రాణాలు. అందుకే ఈ స్థితిలో మీకు ఉపయోగపడతాయని ఈ ఐదు లక్షలు తీసుకొచ్చాను.
నువ్వు నాకు ఈ డబ్బు ఇస్తున్నట్టు మీ నాన్నగారు తెలుసా బాబు?
ఎవరికి తెలియక్కర్లేదు, ఇది నా పేర బ్యాంకులో ఉన్న డబ్బు. మీకు ఎప్పుడు ఇవ్వడానికి వీలుగా ఉంటుందో అప్పుడే ఇవ్వచ్చు.
సలహాలైతే అందరూ చెప్పగలరు, సహాయం కొందరే చేయగలరని నువ్వు నిరూపించావు బాబు, నువ్వు నిరూపించావు.
మీరు రవిరాజ్ కదండి?
అవునండి.
Please come in. మిమ్మల్ని చూసి చాలా రోజులైంది కదండి, అందుకనే గుర్తుపట్టలేకపోయాను. కూర్చోండి.
Thank you బాబాయ్.
నాన్నగారు పోయి మూడు నెలలైంది.
I'm sorry.
మన చేతుల్లో ఉందండి.
మీ వ్యాపారం ఇప్పుడు ఎలా ఉంది?
బాగుందండి, చాలా చాలా బాగుంది.
ఆహా,
ఏమిటి ఆలోచిస్తున్నారు? చెప్పండి.
మీ నాన్నగారు నా గురించి అదే డబ్బు విషయం ఏమైనా చెప్పారా?
ఏ డబ్బు విషయం? Just minute. Hello, నేనే శంకరరావు మాట్లాడుతున్నాను. మీరు డబ్బు సంగతి సూచనగా చెప్పినా నాకు అర్థమయ్యేది. నేను మీకు నిజంగా ఇవ్వాల్సి వస్తే తప్పకుండా ఇస్తాను. కానీ మీకు ఇవ్వాలి అని మీరు నిరూపించుకోవాలి కదా. మీరు చెప్పే మాట నిజమని మాకు నమ్మకం ఏర్పడాలి కదండి. Then okay. అరే, ఈయన వెళ్ళిపోయారేమిటి?
రవిరాజ్ అంటే నాకేం తెలుసమ్మా, ఇప్పుడే గడ్డ మనిషి వచ్చి అడిగి వెళ్ళాడు. ఎటెళ్ళాడంటే నేనేం చెప్పను.
ఒకప్పుడు నాన్నగారు నాకు పంపిన డబ్బు ఎక్కడో అప్పుగా తెచ్చినట్టు రాశారు.
అవును బాబు, నాన్నగారు ఇబ్బందులు తెలుసుకుని పురుషోత్తమరావు గారు చిన్నబ్బాయి ఆ ఐదు లక్షలు అప్పుగా ఇచ్చారు.
ఏమిటి, ఆ డబ్బు రవిరాజు అప్పిచ్చారు?
అవును బాబు.
My God, అందుకే కాబోలు మీ నాన్నగారు డబ్బు సంగతి ఏమైనా చెప్పారా అని అడిగారు. నేనేమో
ఒకప్పుడు ఎర్రబట్టలు వేసుకుని ఎప్పుడూ విప్లవ నినాదాలు చేసే మీరు.
అదే మా ఇంట్లో నెక్లెస్ పోయి ఆ నింద నా భార్య మీద పడినప్పుడు నిలబడి నిజం నిరూపించే ధైర్యం లేక పిరికివాడిలా ఇంటించి పారిపోయి వచ్చానండి. నేను అసలైన విప్లవకారుని కాదని నాకు అప్పుడు తెలిసింది. దాంతో ఎర్రబట్టల్ని విప్లవ భావాల్ని పూర్తిగా వదిలేశాను.
రేపు ఏడో తారీఖు నా పెళ్లి, మీరు తప్పకుండా రావాలి.
తప్పకుండా. అవును, మా తమ్ముళ్ళిద్దరు బాగున్నారు కదూ?
వాళ్ళ నిన్ను అమ్మేశారు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో కూడా తెలీదు.
సడన్ గా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేస్తే పెళ్లికి వచ్చిన వాళ్ళ ముందు మా పరువేం కావాలి. ఇది మరీ బాగుందండి. పాట పాడేవాడికి సడన్ గా కడుపు నొప్పి వచ్చి వాడు పడిపోతే దానికి మేము మాత్రం ఏం చేస్తాం? ఇప్పుడు నన్ను ఏమేడమంటావో చెప్పు. నన్ను ఎలామంటారో చెప్పండి.
సార్, మీరేమీ అనుకోనంటే నాదో చిన్న మాట.
మ్యూజిక్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయి మేము వేస్తుంటే మధ్యలో నీ గొడవ ఏమిటయ్యా?
అదేనండి, మీరు అవకాశం ఇస్తే ఆ పాట నేను పాడతాను.
ఏంటి నువ్వు పాడతావా? పెళ్లి పందిట్లో పాట పాడడం అంటే రోడ్డు మీద అడుక్కునింటూ పాడటం కాదు.
చూడండి, అంత అమర్యాదగా మాట్లాడకండి. మేము అడుక్కునే వాళ్ళం కాదు, ఆత్మాభిమానం లేని వాళ్ళం కాదు. మా పరిస్థితి బాగోలేదు కనుక పని అడిగాం. ఉంటే ఉందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. మా
Annapurna, keep quiet, let's go.
Babu, I'm sorry, రండి లోపలికి.
ఎవరితో పెళ్లి?
ఈ పెళ్ళే మీ మామకూడు కదా,
ఫోన్ చేసేయచ్చు.
తెలియకుండా ఎలా బాబా వెళ్ళడం?
అమ్మా, ఇంకా ఎవరొచ్చి మన పిలుస్తారమ్మా, మనమే చొరాయించుకు వెళ్ళిపోవాలి.
ఏంటి కుక్కల్లా?
అల్లుడు, ఇన్ని విధాలు మనం చెడిపోయినా ఇంకా నీకు ఆ భ్యాసజం పోలేదయ్యా. ఇదిగో ఆ కుర్రాడు మొహం చూడు, పాప ఆకలితో నకలకలాడిపోతున్నాడు. రారా బాబు, రండి రండి. నమస్కారం.
ఎవరండి మీరు?
పెళ్లి కొడుకు మేనమామ తాలూకు.
పెళ్లి కొడుకు మేనమామ? నేనేనయ్యా పెళ్లి కొడుకు మేనమామని.
మీరు పొరపడుతున్నారండి, పెళ్లి కూతురు మేనమామ తాలూకు. రండి. దిష్టి కొడుతున్నాడు.
జైలు నుంచి తప్పించుకొచ్చిన రౌడీలు పద్మ కళ్యాణ మండపానికి వచ్చారు.
Thank you very much.
ఎక్కడ
మీరంతా ఇక్కడే ఉండండి.
వాళ్ళు చూస్తే చాలా మంది ఉన్నట్టున్నారా? మేము కూడా వస్తాం.
ఒకరికి ముగ్గురు అయితే వాళ్ళ పత్రిక కింద కొట్టేయచ్చు.
నిజమే, కానీ వాళ్ళ సత్తా ఏమిటో నాకు ఇద్దరికి తెలుసు. వాళ్ళంతా తెలుస్తాను.
వీడు ఒకటి తమ్ముడేది అన్నపూర్ణ ఏమైంది?
ఈ ఐదుగురు రాస్కెల్స్ జైలు నుంచి తప్పించుకున్నారు అనగానే ఎక్కడో చోట నీ చేతిలో విరిగిపోతారనుకున్నాను. అడ్డంగా విరిగిపోయారు. కంగ్రాచులేషన్స్. I'm sorry, నిన్ను పొగిడే అర్హత నాకు లేదు. ఎందుకంటే మా పోలీస్ వాళ్ళం ఎప్పుడు షేక్ హ్యాండ్ ఇస్తామో ఎప్పుడు సంకెళ్ళు వేస్తామో మాకే తెలియదు. అవును దేవుడు, మళ్ళీ మీరంతా కలిసిపోయినట్టున్నారే.
మేము కలిసామంటాం కంటే.
మా తప్పులన్నీ మర్చిపోయి మా మరిదే మమ్మల్ని కలుపుకున్నాడండి.
మీ తమ్ముడిని చూస్తుంటే నాకు మాట చెప్పాలనిపిస్తుంది. ఇలా శౌర్యంతో శత్రువుల్ని సాధించి ధీరుడయ్యాడు, సహనంతో అయిన వాళ్ళందరినీ జయించి మగ ధీరుడయ్యాడు. <laughs>